Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెన్స్ మాట్లాడదాం. అదేంటనేసి అంటే బడ్జెట్లో best dash cam suggest చేయమని చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు అనమాట. ఇటీవల కాలంలో మనం చేసినటువంటి ఆండ్రాయిడ్ వీడియోస్ అవి, తర్వాత అలాగే త్రీ సిక్స్టీ కెమెరాస్ ఇవన్నీ కూడా చూసినటువంటి వాళ్ళు మనకైతే డాష్ క్యామ్ సజెస్ట్ చేయమని అడుగుతూ ఉన్నారు. సో డాష్ క్యామ్ కూడా మనకి లూప్ రికార్డింగ్ ఉన్నటువంటి ఆప్షన్, అలాగే వైఫై ఎనాబుల్డ్ ఆప్షన్, వీటన్నిటితో కూడా కూడి వచ్చినటువంటి మంచి డాష్ క్యామ్ని అయితే నేను మీకు ఈరోజు సజెస్ట్ చేయడానికి అయితే వచ్చానండి. సో Agaro dash cam, అసలు ఈ డాష్ క్యామ్ తాలూకు ఉపయోగం ఏంటనేసి అంటే మనకి అంటే దీనికి అంటే ఇది బడ్జెట్లో వస్తుందండి ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటనేసి అంటే రోడ్డు మీద మనకు తెలియకుండానే విచ్చలవిడి డ్రైవింగ్లు అయితే ఎక్కువైపోయినాయి కదా. సో మనకు తెలియకుండానే వాళ్ళు ఏదో మనకు వచ్చి గుద్దేసి మన మీద కేసు ఫైల్ చేసి మనం ఇరుక్కునేటటువంటి పరిస్థితి ఒకటైతే, రెండోది జరిగినటువంటి ప్రమాదం అనేది ఏ విధంగా జరిగింది, అసలు ఏదైనా సరే ప్రమాదం జరిగింది అనుకోండి అది ఎలా జరిగింది, ఏంటి సంగతి, ఇదంతా కూడా ఐడెంటిఫై చేయడానికి, అలాగే రోడ్డు మీద మనం రైడ్ చేస్తూ ఉండేటప్పుడు మనకి కావాల్సినటువంటి ఫుటేజ్ అయితే షూట్ చేసుకోవడానికి, ఇటువంటి అన్నిటికి కూడా మనకి ఈ డాష్ క్యామ్ అయితే ఉపయోగపడుతూ ఉంటుంది. రికార్డెడ్ ప్రూఫ్ అనమాట. ఏం జరిగింది ఏంటి సంగతి రికార్డెడ్ ప్రూఫ్ మన దగ్గర ఒకటి ఉంటే మంచిది కదా, దానికోసం అని చెప్పేసి ఈ డాష్ క్యామ్ అయితే ఉపయోగపడుతుంది. సో అసలు ఈ డాష్ క్యామ్ అనేది ఎంతకు వచ్చింది, ఏంటి సంగతి, దీని లోపల ఏమేమి ఉంటుంది, ఇదంతా కూడా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చూసేయండి రండి. గైస్, ఈ Agaro dash cam తాలూకు బాక్స్ అయితే ఈ విధంగా ఉంటుందండి. అగారో అని చెప్పేసి బ్రాండింగ్ అయితే డాష్ క్యామ్ ఆల్ఫా అని చెప్పేసి మోడల్ నేమ్ అయితే రాస్తుంది. త్రీ మెగాపిక్సెల్ కెమెరా అయితే ఉంటుంది దీంట్లో లోపల. సో ఈ విధంగా ఉంటుందన్నమాట కెమెరా సెటప్ ఇదంతా కూడా. దీంట్లోనే ఇన్బిల్ట్ మైక్ వస్తుంది, స్పీకర్ వస్తుంది, అలాగే బ్యాక్ కెమెరా కనెక్ట్ చేసుకోవడానికి కనెక్షన్ వస్తుంది, ఇదంతా కూడా వస్తుంది. దాని తర్వాత ఇది వన్ ఇయర్ వారంటీతో అయితే వస్తుందండి, వన్ ఇయర్ వారంటీతో వస్తుంది. దాని తర్వాత ఇటు సైడ్ తీసుకున్నట్టయితే మనం ఎక్స్టెండెడ్ వారంటీ, తర్వాత ఏదైనా ప్రోడక్ట్కి సంబంధించిన కంప్లైంట్స్ ఉంటే ఈ రెండు స్కానర్లను అయితే యూజ్ చేసుకొని మనమైతే సర్వీస్ అయితే యూటిలైజ్ చేసుకోవచ్చండి. దాని తర్వాత ఇక్కడ మనకి ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మనకైతే ప్రైస్ కనిపిస్తుంది, కానీ మనం బడ్జెట్లో అయితే వచ్చిందనమాట అమెజాన్లోన. దాని తర్వాత ఇక్కడ మనకి అగారో ఈ డాష్ క్యామ్ తాలూకు ప్రత్యేకతలు అయితే ఇక్కడ స్పెసిఫికేషన్స్ అయితే రాస్తుంది. నైట్ విజను, సో నైట్ అయితే మనకి నైట్ విజన్ బాగానే ఉందండి, మన లైటింగ్ మీద ఇది విజన్ అయితే బాగానే ఉంది. దాని తర్వాత వైఫై ఎనేబుల్డ్ అండి. సో వైఫై త్రూగా పనిచేస్తూ ఉంటుంది. మనం కార్ ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత బండి సెల్ఫ్ చేసిన తర్వాత వెంటనే ఇది వైఫై ఎనేబుల్ అయితే అయిపోతుంది కాబట్టి ఇంకా కెమెరా రికార్డింగ్ అయితే డైరెక్ట్ స్టార్ట్ అయిపోతుంది. దాని తర్వాత లూప్ రికార్డింగ్, లూప్ రికార్డింగ్లో మనం ఒక వన్ వన్ మినిట్ కానీ ఒక టెన్ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ పెట్టుకున్నాం అనుకోండి, లూప్ రికార్డింగ్ అవుతుంది అనమాట. అంటే పది పది నిమిషాలు రికార్డ్ చేసిన తర్వాత పాత ఫుటేజ్ డిలీట్ చేసి కొత్త ఫుటేజ్ అయితే వస్తుంది. అలాగే ఏంటంటే లూప్ రికార్డింగ్ అయితే అవుతుందన్నమాట. మీకు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, అదేంటనేసి అంటే మరి ఏదైనా సరే యాక్సిడెంట్ జరిగింది అనేసి అంటే మరి అది ఎలా డిలీట్ అయిపోద్ది కదా ఫుటేజ్ అనేసి అంటే, దీని లోపల జీ సెన్సార్ అని ఒకటి ఉంటుందన్నమాట. జీ సెన్సార్ వల్ల ఏంటి బెనిఫిట్ అనేసి అంటే మనకి ఆ ప్రమాదం జరిగినప్పుడు అక్కడ జరిగేటటువంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎదురుగా ఏదైనా ఆబ్జెక్ట్ వచ్చి పడిపోయినా, లేదనేసి అంటే కార్ సడన్ బ్రేక్ చేసినా, ఇటువంటి సిచ్యువేషన్ అంతటిని, షాకింగ్ సిచ్యువేషన్ అంతటిని కూడా క్యాప్చర్ చేస్తుంది అనమాట. సెన్సార్ ద్వారా సెన్స్ చేసి రికార్డ్ చేసి అది స్పెషల్ స్టోరేజ్లోనైతే రికా సేవ్ చేసేస్తుంది. ప్రాబ్లం అయితే లేదు. One twenty eight G B memory card అయితే వేసుకోవచ్చు. నేను sixty four G B S D card అయితే వేసాను. దాని తర్వాత లోపల ఏమేమి ఉంటుందో చూద్దాం. సో బాక్స్ ఓపెన్ చేసినట్టయితే ఈ విధంగా ఉందన్నమాట. సో ఆ వారంటీకి సంబంధించినటువంటి కార్డు ఇది. తర్వాత బిల్లు మూడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకైతే దీన్ని పర్చేజ్ చేయడం జరిగింది. ఇంకా ఇది ఒక స్టిక్కరు, ఇంకో స్టిక్కర్ కూడా ఇస్తారు, అది నేను కార్కి అయితే అతికించాను ఆల్రెడీ. దాని తర్వాత ఇది మాన్యువల్. సో ఈ మాన్యువల్ అయితే మనం జాగ్రత్తగా చదవాలి. ఈ మాన్యువల్ ఏమేమి రాసి ఉంటాయని అంటే ఇదిగోండి పైన అయితే ఈ విధంగా ఉంది కదా, డాష్ క్యామ్లో ఏమేమి ఉంటాయని చెప్పేసి అయితే ఇక్కడ రాసింది. దాని తర్వాత ఆటోమేటిక్ ఆన్ అండ్ ఆఫ్, మనం కార్ స్టాప్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా స్టాప్ అయిపోతుంది అనమాట రికార్డింగ్. మనం కార్ స్టార్ట్ చేసి మూవ్ చేసినప్పుడు మాత్రం రికార్డింగ్ అయితే అవుతుంది. చెప్పాను కదా సెన్సార్ అని ఉంటుంది. దాని తర్వాత జీ సెన్సార్ అని ఉంది. సో ఇది ఇందాక చెప్పాను కదా మీకు జీ సెన్సార్ వల్ల ఉపయోగం, ఎదురుగా ఏదైనా షాకింగ్ షాకింగ్ సిచ్యువేషన్ జరిగితే ఆటోమేటిక్ రికార్డ్ చేసేసి అది స్పెషల్ స్టోరేజ్లు తోసేస్తుంది అనమాట. ఏదైతే నార్మల్ రికార్డింగ్ ఉంటుందో అది పది నిమిషాలకు ఒకసారి డిలీట్ అయిపోతూ ఉంటుంది, మళ్ళీ పది నిమిషాలు రికార్డ్ అవుతూ ఉంటుంది. One button to record voice, voice record చేసుకోవచ్చు. దాని తర్వాత one button to capture, photo తీసుకోవచ్చు. సో ఇదైతే మనం ఒక అప్లికేషన్ అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. డబుల్ I డియూఆర్ఈ విడ్యూర్ అనేటువంటి అప్లికేషన్ అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. అది స్కానర్ ఉపయోగించి కూడా ఇన్స్టాల్ చేసుకొని మనం ఇన్స్టాల్ చేసినట్టయితే ఇక్కడ వైఫై కనెక్షన్ కనెక్షన్ అయితే అడుగుద్ది అనమాట. వైఫై కనెక్ట్ చేసిన తర్వాత మనకి కెమెరా అయితే ఫోన్తో కనెక్ట్ అయిపోద్ది. ఫోన్తో కనెక్ట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి WiFi password one two three four five six seven eight. So ఇది దాని తర్వాత ఇదిగోండి ఫోన్తో కనెక్ట్ అయిపోయిన తర్వాత పైన ఫోన్లో మనం చూసుకోవచ్చు. ఇక్కడ కెమెరా రికార్డింగ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనం తీసుకున్నది ఏంటంటే జీపీఎస్ వితౌట్ జీపీఎస్ అనమాట. సో జీపీఎస్ లేనటువంటి తీసుకున్నాం కాబట్టి మనకి స్పీడోమీటర్, జీపీఎస్, నావిగేషన్ ఇదంతా కూడా కనిపించట్లేదు. సో ఇదండి మాన్యువల్. దాని తర్వాత ఈ లోపల అయితే మనకి డివైజ్ ఉంటుంది. సో
బాక్స్లో అయితే ఫస్ట్ ఛార్జర్ చూద్దామండి. సో ఛార్జర్కి అయితే వైర్ అయితే చాలా పెద్దగానే ఇచ్చారండి. Dash cam to twelve volt socket అండి, జస్ట్ ప్లగ్ అండ్ ప్లే అంతే. వైర్ కూడా పెద్దగానే ఇచ్చారు. ఇప్పుడు కెమెరా చూద్దాం.
నెక్స్ట్ కెమెరా అండి. కెమెరాకి అయితే డిస్ప్లే గట్రా ఏమి ఉండదండి. ఒకవేళ చూసుకోవాలంటే మనం ఫోన్లోనే చూసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ వైఫై ఎనేబుల్డ్ కాబట్టి ఫోన్కి అయితే కనెక్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మనం ఫోన్లో చూడకపోయినా అది రికార్డ్ అయిపోతుంటుంది. కెమెరాకి అయితే speaker, mic, WiFi enable switch ఇదంతా కూడా డీటెయిల్డ్ అయితే ఉంటుంది అనమాట. మాన్యువల్లో మీకు రాసి ఉంటుంది, మీరు నీట్గా చదివేసి ఇన్స్టాల్ చేసేవచ్చు. ఈ త్రీ ఎం టేప్ ఏదైతే ఉందో ఆ రెడ్ స్టిక్కర్ ఎక్కలాగేసిన తర్వాత కార్కి ఆ వైట్ స్టిక్కర్ ఇచ్చారు కదా, అది అతికించేసి దానికైతే స్టిక్ చేసేయడం అండి. కరెక్ట్ కరెక్ట్ పొజిషన్ అయితే చూసి సెట్ చేయాలండి. మనకి లెఫ్ట్ సైడ్ కెమెరా పార్ట్ అయితే ఉండాలన్నమాట, ఎందుకంటే అది రొటేట్ చేయడానికి అయితే మీకు లెఫ్ట్ సైడే వీలవుతుంది. వైర్ ఇదంతా కూడా రైట్ సైడ్ నుంచి అయితే మౌంట్ చేయాలన్నమాట. రైట్ సైడ్ నుంచి అంటే ఎలా అంటే పైన రూఫ్ నుంచి అలాగే ఏ పిల్లర్ నుంచి అయితే తీసుకొని వచ్చి మీకు నచ్చినట్టయితే మీరు సెట్ చేసుకోవచ్చు. ఇలా వైర్ అయితే కిందకి తీసుకొని వచ్చి ట్వెల్వ్ వోల్ట్ సాకెట్లో ప్లగ్ ఇన్సర్ట్ చేస్తే కెమెరా అయితే ఆన్ అయిపోతుందండి. పైన అయితే వైఫై స్విచ్ ఒకటి ప్రెస్ చేసేస్తే చాలు అనమాట కెమెరాలో.
మన మొబైల్లో స్కానర్ ఓపెన్ చేసి ఇది స్కాన్ చేసినా సరే మన అప్లికేషన్ అయితే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. లేదనేసి అంటే ఇదిగో స్క్రీన్ మీద టెక్స్ట్ అయితే డిస్ప్లే చేశాను కదా, ఈ అప్లికేషన్ అయితే ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మా పర్మిషన్స్ అన్ని ఇచ్చేసిన తర్వాత అప్లికేషన్ అయితే ఇన్స్టాల్ అయిపోద్దండి. ఇంకా డైరెక్ట్ కనిపించిపోతూ ఉంటుంది అనమాట. మీకు ఫోన్లోనే కనిపించిపోతూ ఉంటుంది, ఆ తర్వాత ఆటోమేటిక్గా రికార్డ్ అయిపోతూ ఉంటుంది. ఇంకా అన్నీ మీకు తెలిసినవేనండి. ఇక డాష్ క్యామ్ని అయితే ఎంజాయ్ చేయడమేని. గైస్, పైన రికార్డింగ్ కాకుండా రికార్డింగ్ పాజ్ అని చెప్పేసి రాస్తుంది కదా, అప్పటికి నేను ఎస్డీ కార్డ్ పెట్టలేదండి. కెమెరా క్వాలిటీ అయితే చెక్ చేస్తాను, బాగానే ఉంది. మొబైల్తో స్క్రీన్ రికార్డింగ్ చేశానండి, ఫుటేజ్ ఈ విధంగా వచ్చింది.
ఇప్పుడైతే sixty four G B S D card అయితే వేసానండి. మన మొబైల్తో కనెక్ట్ చేయకపోయినా ఆటోమేటిక్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. కార్ స్టార్ట్ చేస్తాను ఇప్పుడు చూడండి.
Recording started.
ఏ మొబైల్లో అప్లికేషన్ ఇన్స్టాల్ చేసినా ఆ మొబైల్తో వీడియో షూట్ చేస్తున్నాను. సో ఈ కెమెరా అయితే రికార్డింగ్ స్టార్ట్ చేసింది ఆల్రెడీ.
ఇదిగోండి పైన రికార్డింగ్ అని అయితే వచ్చిందనమాట. ఇది కూడా ఫోన్లో స్క్రీన్ రికార్డింగ్ అయితే చేస్తున్నాను, దాంట్లో ఉన్న క్లిప్స్ అయితే తీసుకోలేదు నేను. క్వాలిటీ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. పర్లేదు, not bad అని చెప్పుకోవచ్చు. Three megapixel camera, so reverse camera connection కూడా దీనికైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత నైట్ వ్యూ అయితే చూడండి, నైట్ వ్యూ అయితే ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. కార్ లైటింగ్ అయితే మనకి మామూలుగా ఉండేటప్పుడు మామూలుగా కనిపిస్తుందండి, మరి మంచి లైటింగ్ వచ్చేటప్పుడు అయితే బాగానే కనిపిస్తుంది. ఇక్కడ అంతా కూడా చీకటి కదా, చీకట్లో అయితే ఈ విధంగా రికార్డ్ చేసింది నైట్ టైము.
ఓకేనా గైస్, అగారో డాష్ క్యామ్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూశారు కదా. మీకు కనుక ఈ డాష్ క్యామ్ కావాలనుకుంటే అమెజాన్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అలాగే టాప్ కామెంట్లు కూడా పిన్ చేశానండి. మీరైతే అక్కడికి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.